నీ ఫ్యాన్స్ వెయిటింగ్ ఇక్కడ.
వైఎస్ రాజశేఖర రెడ్డి ఏం చేశాడు? ఏం చేశాడు వైఎస్ రాజశేఖర రెడ్డి? పాదయాత్రలు చేశాడు. అయ్యా అమ్మా ఓట్లేశాడు, ఓట్లు వేయించుకున్నాడు, వందల కిలోమీటర్లు తిరిగాడు. తిరిగి ఏం చేశాడు? తెలంగాణ కోసం నేనున్నాను, తెలంగాణ కోసం సముఖంగా ఉన్నాను అంటాడు. వెళ్ళాడు. నక్సలైట్లు, ఏ నక్సలైట్లు అయితే పేద ప్రజల కోసం పోటాడుతున్నారో ఆ నక్సలైట్ల కోసం మేము వాళ్ళ జనజీవన స్రవంతిలో కలుపుతామని చెప్పి వాళ్ళతో మీటింగ్స్ పెట్టుకున్నారు. ఆయన ప్రామిస్ చేస్తారు.
మూకమ్మడి మత మార్పిడి జరుగుతుంటే ముఖ్యమంత్రికి తెలీదా? మీకు కనిపించట్లేదా కళ్ళు మీకు? అసలు ఇంత సామూహికంగా మత మార్పిడి చేసుకుంటుంటే ఎవరి ధైర్యంతో చేస్తున్నారు వీళ్ళు? అక్కడ ఎదురుగా ఉండే ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్ కనిపించట్లేదా? మీరందరూ హిందువులు కాదా? హిందూ మతాన్ని, హిందూ ధర్మాన్ని పరిరక్షించాల్సిన ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్లో ఉండే హిందువులు కానీ, అలాగే హిందువులైన ప్రజాప్రతినిధులు సూడో సెక్యులరిజం పేరుతోటి హిందువులను చెప్పుకునే ప్రజాప్రతినిధులు.
భాగం అది. ముస్లిం మతం మన దేశంలో అంతర్భాగం. ముస్లింలు ప్రత్యేకంగా దేశభక్తి చూపించాలా? నేను భారతీయునని చెప్పాలా ముస్లిం? అక్కడెక్కడో పాకిస్తాన్లో యుద్ధం జరిగితే ఇక్కడ ముస్లింలు దేశభక్తి చూపించాలా? ఇక్కడ వారికి దేశభక్తి లేదా? హిందువులకైనా దేశభక్తి? దేశం కోసం చచ్చిపోయిన ముస్లిం లేరా? మానవత్వాన్ని చాటుకున్న ముస్లిం లేరా? ఏం మాట్లాడతారు ఒక్కొక్కళ్ళు?
నేను లాస్ట్ టైం బీజేపీ నాయకులు అంటే మీరందరికీ బీజేపీ అంటే బీజేపీతో పొత్తు పెట్టుకున్న ఏ పార్టీ మీకు నచ్చదు. బేసిక్ మీరందరూ ఇబ్బంది పడేది అదే. నేనేం చెప్తున్నానంటే ఏ పార్టీ, అన్ని పార్టీలు ఇప్పుడు మీరు ఓట్లు వేస్తారు, వైసీపీ ఉంది ఉదాహరణ, వైసీపీ ఎగ్జామ్ మీరు అందరూ వైసీపీ అంటే ఆయన హిందూ మతం కాదు కాబట్టి, ఆయన క్రిస్టియన్ మతాన్ని తీసుకున్నారు కాబట్టి ఆయన నమ్మొచ్చు అనేది మీకు ఒక ఆలోచన బయట ఈ వినిపించేది. నేనే
ఒకరోజు నా కొడుకు, నా పెద్ద కొడుకు పడిపోయాడు. వాడు ఇంత వయసు అప్పుడు పరిగెత్త పడిపోతే వాడు మోకాళ్ళకి రక్తం వచ్చింది. వస్తే నాకు మోకాళ్ళు నొప్పి వచ్చేసింది నాకు. అప్పుడు నాకు గుర్తొచ్చింది, మేరీ మాత గుర్తొచ్చింది. ఎదిగొచ్చిన కొడుకుని, వయసు వచ్చిన కొడుకుని మంచి చెప్తుంటే, విలువలు చెప్తుంటే రోడ్డంతా కొట్టి బిడ్డను సొంత తన జన్మించిన బిడ్డను తీసుకెళ్తుంటే ఆ తల్లి ఏం బాధపడి ఉంటుంది అనేది నా గుండె చలించిపోయింది ఒకసారి మేరీ మాతని తలుచుకుంటే. సో అందుకే నేను మతాన్ని చాలా సంపూర్ణంగా అర్థం చేసుకున్నాను. అందుకని మీ మీ సేవా తత్పరత, ఎందుకంటే నేను భగవంతుడి పిలుపు అన్ని రంగాల్లో ఉంటుంది, అన్ని మతాల్లో ఉంటుంది. ఎందుకంటే భగవంతుడు మూలం ఒకటే. మనం మన
ఈ ప్యాకేజ్ స్టార్ ప్యాకేజ్ అనే సన్నాసి నా కొడుకులు ఎవడు?
చెప్పు తీసి కొడతాను ఒక్కొక్క వైసీపీ నా కొడుకుని చెప్తున్నా. చెప్పు అటు తిప్పి ఇటు తిప్పి పగిలిపోయేలా, దవడ వాచిపోయేలా చెప్పు చెప్పు పెట్టి కొడతాను కొడకల్లారా ఒక్కొక్కడికి. తమాషాలుగా ఉందా కొడకల్లారా? ఇంకొకసారి ప్యాకేజీ గీకేజీ అంటే చెప్పు తీసుకొని పళ్ళు రాళ్ళ కొడతాను కొడకల్లారా ఒక్కొక్కడికి చెప్తున్నాను. అరే ఎదవల్లారా, సన్నాసుల్లారా, సవటల్లారా, దద్దమ్మల్లారా, నా సహనం రా ఇంతకాలం మిమ్మల్ని రక్షించింది నా సహనం, నా సహనం. ఏరా వైసీపీ గోండాగాళ్ళారా, మీ దగ్గర క్రిమినల్స్ ఉన్నారా? మీ దగ్గర రౌడీలు ఉన్నారా? మీ దగ్గర గుండాలు ఉన్నారా? మీ దగ్గర వంట చేత్తో వస్తాం, మెడ పిసికి తొక్కి కింద నొక్కేస్తాం కొడకల్లారా. ఎంతమంది వైసీపీ గుండా ఎమ్మెల్యే కొడుకులు వస్తారో ఛాలెంజ్ ఇస్తున్నాను కొడకల్లారా, రెండు అందరూ రెండు అందరూ బయటికి కొడకల్లారా, తోలు తీస్తాను ఒక్కొక్క నా కొడుకు ఎక్కువ మాట్లాడితే.
కూడా వామనుని చూసి ఇంతేనా అన్నాడు. నెత్తి మీద కాలు పెట్టి బలి చక్రవర్తిని అధాపాతాళానికి తొక్కుతున్నప్పుడు తెలిసింది ఎంతో అని. ఇంతింతై వటుడింతై నభో వీధిపై నంతై తోయిద మండలాగ్రమణకంతై వామనవతారాన్ని చూపిస్తుంది జనసేన. జగన్ గుర్తుపెట్టుకో, అర్ధాపాతాళానికి తొక్కకపోతే నా పేరు పవన్ కళ్యాణే కాదు.
నేను కూడా ఈజీగా ఏం రాలేదు. మేమెవరం కూడా ఒక పది సంవత్సరాలు ఫిట్నెస్ పరీక్షలు అనుకున్నాం, ఎదుర్కొన్నాం. మీ మీ బరిలో మేము దెబ్బలు తిన్నాం, ఓడిపోయి ఉన్నాం, నిలబడే ఉన్నాం. పది సంవత్సరాలు పూర్తి చేసుకున్నాం. ఈ వచ్చే ఎన్నికల్లో మీ భవిష్యత్తు కోసం,
దారి పొడవుతా ఆడపడుచులు, బిడ్డలు నీరాజనాలు పలుకుతూ ఉంటే ఆ బిడ్డల భవిష్యత్తు కోసం మేము తల్లిదండ్రులను అడుగుతా ఉన్నాను ఒక్కసారి. నేను నిజంగా చెప్తున్నా, జగన్మోహన్ గారు కూడా చెప్తున్నా, మీరే కనుక నేనే కనుక సనాతన ధర్మం మీద పోరాటం చేయాలని నన్ను ఆపేవాళ్ళు ఎవరు లేరు ఈ దేశంలో, గుర్తుపెట్టుకోండి. నేను కనుక సనాతన ధర్మం కోసం నేను పోరాటం చేస్తే చచ్చిపోవడానికి సిద్ధం నేను. కానీ నేను అక్కడ దాకా తీసుకెళ్ళిన విషయాలు దానికి నిదర్శనమే రామతీర్థ రాముల వారి విగ్రహం శిరచ్ఛేదం జరిగినప్పుడు ఒక్క
ఈసారి పెర్ఫార్మెన్స్ బద్దలైపోద్ది.